హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. టాప్స్ వచ్చాయి. నేను చెప్తాను కదా, రెగ్యులర్గా ఒక అమ్మాయికి నేనైతే ఆల్టరేషన్ చేస్తానని. అమ్మాయి వచ్చిందనమాట. తను వచ్చిందంటే ఒక 4 5 తీసుకొస్తుంది. సో టాప్స్ కాబట్టి హైట్ అడ్జస్ట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళకి. ఇంకా సైడ్ జాయింట్స్ అవి ఉన్నాయన్నమాట. అందుకనే నేను ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేశాను. అయితే నేను చెప్పాను కదండి, మీషోలో మనకి ఇలాగా మనీ వస్తున్నాయని. ఒక ముగ్గురు నలుగురు అయితే నాకు కామెంట్ చేశారనమాట, అక్క స్టార్ట్ చేశాను చూసి అని. అయితే నాకైతే 4 రోజుల నుంచి దగ్గర దగ్గర 4 డేస్ నుంచి అయితే నాకు మీషో యాప్లో అప్డేట్ అవ్వట్లేదండి. విషిలింగ్ కాదు, డైరెక్ట్గా మీషో నుంచి కూడా మనం మనీ సంపాదించుకోవచ్చు. మీషో క్రియేటర్ క్లబ్ అని ఉంటుందన్నమాట. 4 రోజుల నుంచి నేను ఒక 14 15 వీడియోస్ పెట్టానండి. ఒక్క రూపాయి కూడా ఇంకా అప్డేట్ అవ్వట్లేదు. నేను ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు. మీలో ఎవరైనా కనుక మీషో క్రియేటర్ క్లబ్ కానీ చూస్తే కనుక, అంటే కొంచెం నాకన్నా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నా, లేదంటే మీరు నాతో స్టార్ట్ చేసినా పర్లేదు, ఏమైనా అప్డేట్ అవుతుందా లేదా మనీ అనేది కొంచెం చెప్పండి. నాకైతే ఇంకా నేను ప్రతిదీ కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకుని చేస్తున్నాను కాబట్టి ఇంకొకరిని అడిగే దాన్ని కూడా లేదనమాట. ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు నాకు. మీలో ఎవరైతే మాత్రం మీషో క్రియేటర్ క్లబ్ చేస్తున్నారో వాళ్ళకి మనీ అప్డేట్ అవుతుందా లేదా? నాకేమో ఎన్ని క్లిక్స్ వచ్చినాయో అప్డేట్ అవ్వట్లేదు, ఎంత మనీ జనరేట్ అవుతుందో అప్డేట్ అవ్వట్లేదు, ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో కూడా అప్డేట్ అవ్వట్లేదు. ఇది వచ్చేసి నాకు 4 డేస్ నుంచి అవుతుంది. కష్టపడుతున్నాను కానీ రూపాయి కూడా అప్డేట్ అవ్వట్లేదు. ఏమైందో కూడా తెలియట్లేదు. కాల్ చేశాను కస్టమర్ కేర్కి. వాళ్ళు ఏమన్నారంటే అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేయండి, ఇది చేయండి, పాస్వర్డ్ మార్చండి, ఇది చేయండి అన్నారు. అన్నీ చేశాను కానీ రిజల్ట్ అయితే ఏం రాలేదు. సో నాకే ఇలాగే అవుతుందా లేదంటే అందరికీ అంతేనా అనేది నా డౌట్ అనమాట. సో మీలో ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, అప్డేట్ అవుతుందా లేదా అని. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి హైట్ ఒకటి అడ్జస్ట్మెంటు చూసుకుంటున్నాను అనమాట. బాగానే నా అంత హైట్ ఉంది కానీ డ్రెస్ కానీ అంత కాదు వీళ్ళది, 38 అలా ఉంటుంది అనమాట అంతే. సో ఇలా కట్ చేయటమే. ఈ క్లాత్లన్నీ కూడా నేను పాడేయకుండా పక్కన పెడతాను, షేప్ బెల్ట్ వాడుకోవచ్చు అని చెప్పేసి. కొంచెం వీడియో ఫాస్ట్గా పెట్టాను, లేదంటే మాత్రం మనకి బాగా లేటే అవుతుంది. ఇంకా హైట్ ఖర్చులతో కలిపి కట్ చేస్తున్నానండి. ఈ ఆల్టరేషన్స్ అన్నీ మనమే చేసుకోవచ్చండి, మనం చేసేసుకోవచ్చు ఈజీగా. 38 వీళ్ళ హైటు. సో మొత్తానికి ఒక 3 జతలు ఉన్నాయి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా హైట్ చేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకు డౌట్ వస్తుంది, ఇంత కట్ చేస్తున్నాను ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ఒకవైపు నుంచి డౌట్ అనమాట. కానీ అలా కాదు, ఇవే హైట్, నా అంత హైట్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా తక్కువే ఉంటాయి. ఇంత వస్తుందండి కరెక్ట్గా, అంటే వాళ్ళకి ఇంకా కిందకు వస్తుంది అనమాట. ఇంకా ఆ పనంతా అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ వచ్చేసి బెండకాయ ఎగ్ కర్రీ చేశాను. ఇది నిన్నటి వీడియో.
మొత్తం ఏంటంటే పైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కర్రీలో వండేసానండి ఫస్ట్. వండేసి తర్వాత రెండే రెండు గుడ్లు ఉన్నాయి. యాక్చువల్గా నేను బాయిల్డ్ ఎగ్ చేస్తానన్నమాట బీరకాయ కర్రీలోకి. గ్రేవీ కోసమని బీరకాయలు వేస్తాను, ఉల్లిపాయ బీరకాయలు. ఈసారి ఏం చేశానంటే రెండే గుడ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ రెండు గుడ్లతోనే చేశాను, పుల్టలాగా అనమాట. సో దీన్ని చేసే ముందు ఒకసారి యూట్యూబ్లో చూశాను ఏమన్నా కొత్తగా ఏమన్నా ఉందా అని. సో ఏమీ లేదు, సేమ్ కర్రీలా చేసేసి దాంట్లో ఎగ్ వేసేయటమే. ఇవంతా కూడా పీల్ తీసేసి, ఇది అరకిలో అండి, అరకిలో 40 రూపీస్ ఎంతో చెప్పారనమాట. మొన్న ఒక క్లాత్ ఫ్యాబ్రిక్ బుక్ చేశానండి మీషోలో, భలే ఉంది నిజంగా. అయితే నేను యాక్చువల్గా అది ఎలా ఉంటుంది ఏంటో అన్నట్టు బుక్ చేశాను, కానీ నేను వేరే కలర్ బుక్ చేసుకుంటాను మళ్ళీ. అది రిటర్న్ పెట్టేశాను, రివ్యూ ఇచ్చేసి నేను వేరే కలర్ బుక్ చేసుకుని ఒక ఫ్రాక్ కుట్టుకుంటా. 5.5 మీటర్ అలా ఉంది. కోడ్ చెప్తాను, నోట్ చేసుకోండి. S-52231144 7, S-52231144 7. 5.5 మీటర్ల దాకా వచ్చింది దగ్గర దగ్గర. క్లాత్ ఏమో ఎలా ఉందంటే మనకి నార్మల్ దుప్పట ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. అంటే నార్మల్ దుప్పట అంటే ఒక లైట్ వెయిట్ దుప్పట టైప్లో ఉంది. దుప్పట అంటే అది మన చున్నీ కాదు, మనం కప్పుకుంటాం చూసారా దుప్పట, అది. క్లాత్ అయితే చాలా బాగుందండి. సో నేను 3 స్టెప్స్ ఫ్రాక్ కుట్టుకుందామా ఏంటి, 5 మీటర్లు అంటే ఎక్కువే కదా, లేదంటే నైట్ డ్రెస్ కింద కూడా కుట్టేసుకోవచ్చు అది చక్కగా. అదే చూడాలి, నేను ఒకసారి బుక్ చేసుకుంటా. 291 5 మీటర్లు 291 అంటే మనకి ఎంత పడుతుంది మీటరు? నేను అలా లెక్కేసుకుంటానమాట, మీటర్ ఎంత పడుతుంది ఏంటనేది. నాకైతే 4 రోజుల నుంచి కొంచెం బెంగగా ఉంది, ఇంత కష్టపడ్డాను ఏమైంది, నాది ఏమైనా బ్లాక్ చేశారా ఐడీని, లేదంటే నేనేమన్నా తెలియక పొరపాటు చేశానా, అసలు ఎలాంటి ఇంటిమేషన్ ఉండదు. విష్ లింక్ అనుకోండి, విష్ లింక్ అయితే మాత్రం మనకి ఎలా ఉంటుందంటే కస్టమర్ కేర్లు ఉంటారు, వాళ్ళకి మనం మాట్లాడచ్చు. కానీ ఈ డైరెక్ట్గా మీషో నుంచి అంటే మాత్రం వాళ్ళు కాల్ చేసినప్పుడే మనం మాట్లాడాల్సి వస్తుంది. చూద్దాం. ఇప్పుడు 5.5 మీటర్లు అని చెప్పాను కదా, అంటే దానిపైన 5 మీటర్లు ఉంది కానీ మనకు 5.5 మీటర్ల దాకా వస్తుంది. 58 రూపాయలు పడిందండి మీటరు, చాలా తక్కువ. ఇద్దరు పిల్లలు కుట్టుకోవచ్చు, లేదంటే మనం టాప్ అయినా సరే ఇద్దరికి కుట్టుకోవచ్చు, కుట్టుకునేలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నిన్న ఏం చేశానంటే డీప్ ఫ్రై చేశాను దొండకాయలు. డీప్ ఫ్రై చేసి దాంట్లో కొబ్బరి వేశాను. సో దాంట్లో నూనె ఉంటే పక్కకి తీసేసాను, అదే గిన్నెలో ఫ్రై చేస్తున్నాను అనమాట. బీరకాయలు వేసేసి ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గబెట్టేసామే. మగ్గబెట్టిన తర్వాత ఇంకోండి కొంచెం మనకి వాటర్ అంతా బయటకు వచ్చేసి అంతా అయిపోయి మనకి మొత్తం కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. దీంట్లో కారం వేసాను, అంతే ఇంకేమీ లేదు. కొంచెం కారం వేసేసుకోవాలి. కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేసుకుని ఇంకంత మనం ఏం చేయాలంటే కొంచెం గరం మసాలా అయితే వేసాను నేను. గరం మసాలా వేసేసి ఇదిగోండి రెండే రెండు గుడ్లు ఉన్నాయి. కొంచెంసేపు ఉంచి మొత్తం ఇలాగా ఫ్రై చేశాను. ఇది గుడ్డు వేసేసి మొత్తం కొంచెం కొంచెం కలిపాను. మొత్తం కలిపేస్తే మెత్తగా అయిపోతుంది కదా మరీ దగ్గరగా. కొంచెం టైం పట్టిందండి దీనికి. అంటే మనకి ఎగ్ ఫ్రై చేసే అంత ఈజీగా ఏమి అయిపోలేదు. కొంచెం ఆయిల్ అంతా బయటకు రావాలి కదా, అందుకని చెప్పేసి బాగా ఫ్రై చేశాను అనమాట. వచ్చేసింది ఆయిల్ అంతా బయటికి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసి దింపేశానండి. మా ఇంటి దగ్గర వినాయకుడు నిలబెడుతున్నారు. కొంచెం హడావుడి హడావుడిగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు. మన ఇంటి దగ్గరే, గేటు దగ్గరే. అక్కడ అలా కాదు, కొంచెం దూరంగా ఉండేవి. ఇప్పుడేమో గేటు దగ్గరే కదా. పైగా ఇంటి ఓనర్స్ పిల్లలు పెద్దవాళ్ళు అనమాట, ఇంకా యాక్టివ్గా చేస్తారు కదా కాలేజ్ అబ్బాయిలు. ఇంకా ఇల్లంతా సందడి సందడిగా ఉంది మాకైతేని. ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా పండగ రోజు నుంచి ఒక 10 డేస్ 9 డేస్ కదా. ఈసారి కూడా వెళ్ళాలి వినాయకుని చూడడానికి. ఎవ్రీ ఇయర్ వెళ్తామండి, ఇంకా ఈ ఇయర్ కూడా వెళ్తాం. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయితే ఒక సబ్స్క్రైబర్స్ కనిపించారు మనకి. చూడాలి ఈ ఇయర్ ఎవరు కనిపిస్తారో. బయటికి వెళ్తే ఎవరొకరు చూస్తున్నారండి, మాట్లాడుతున్నారు చక్కగా. సో కొత్తిమీర కూడా వేసేసి మగ్గబెట్టేశానండి బాగా. ఇలా ఫ్రై చేసేసాను మొత్తానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వీడియోలో చెప్పాను అనమాట. నిన్నటి వీడియోలో ఏం చెప్పానంటే, మనల్ని చాలా అదే మన ఛానల్ చాలా మిస్ అవుతున్నారు, అందుకనే కొంచెం టైం తీసుకుని అయినా సరే ఒక్కసారైనా వీడియో పెట్టాలి 2 రోజులకైనా అని చెప్తుంటే ఒకరు కామెంట్ చేశారంట, నీ ఛానల్కి అంత సీన్ లేదులే అని కామెంట్ చేశారు. నాకు నవ్వు వచ్చింది. ఏంటి ఈ మధ్యన నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తే పెద్దగా రియాక్షన్ ఏం రావట్లేదండి. లైట్ అలా ఏదో కుళ్ళు మొహాలు కాబట్టి అలా పెడతా ఉంటారు. బ్లాక్ చేస్తాం అంతే, బ్లాక్ చేసి పక్కన పాడేసాను అంతే. అయితే ఇంకా ఇంట్లో అయితే ఏమీ లేదు, పిన్లు ఏమీ లేవు. అందుకని చెప్పేసి మ్యాగీ కావాలా లేదంటే ఇప్పి నూడిల్స్ కావాలంటే మ్యాగీ నూడిల్స్ కావాలన్నారు. మ్యాగీ అయితే మనకి ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అదే ఇప్పి అయితే రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి మా వాళ్ళకి నచ్చలేదన్నమాట. అందుకని ఇవి తీసుకొచ్చాను, ఇప్పి నూడిల్స్ కాకుండా మ్యాగీ. మ్యాగీ వాడేసి వదిలేసి చాలా రోజులు అవుతుంది కానీ ఇంకా పిల్లలు అడుగుతున్నారని తీసుకొచ్చానండి. ఇంకా కొంచెం ఇదంతా ఉడికేసరికి రెండే రెండు నిమిషాలు అయిపోతుంది అన్నారు కానీ అదేం కాదు, 10 నిమిషాలు పట్టింది నాకైతేని. ఇప్పి అయితే తొందరగా అయిపోతుంది, ఇది కొంచెం టైం పట్టింది అదంతా ఉడకడానికి.
అంతా కలిపేసి కొంచెం పక్కన పెట్టేశాను ఇంకా. సో పిల్లలు స్కూల్ కూడా ఇంకా రెడీ చేయించేసి స్కూల్ కూడా వెళ్ళిపోయారండి. ఇది తిన్న తర్వాత ఇంకా తెలిసిందే కదా ఇంట్లో పనులు అవన్నీ. సో నెక్స్ట్ టైం ఇంకా కొంచెం పెద్ద వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అయిపోయింది. ఇదిగో హెల్తీ ఫుడ్, దీనికి నేను పేరు పెట్టుకున్నాను హెల్తీ ఫుడ్ అని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.